సొంతింటి కలను సాకారం చేసుకోవాలనుకునే వారి కోసం విజయవాడలో ఈనాడు ప్రాపర్టీ షో ఏర్పాటు చేసింది. బృందావన కాలనీ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన ప్రాపర్టీ షోను C.R.D.A. కమిషనర్ కాటమనేని భాస్కర్ ప్రారంభించారు. బిల్డర్లు, రియల్టర్లు, బ్యాంకర్లు పాల్గొన్నారు. ఇల్లు కట్టుకోవాలనుకునే మధ్యతరగతి ప్రజలకు ఈనాడు ప్రాపర్టీ షో మంచి వేదికని C.R.D.A. కమిషనర్ తెలిపారు. వచ్చే నాలుగేళ్లలో అమరావతిలో 52,000 కోట్ల నుంచి 70,000 కోట్ల రూపాయల విలువైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. సరసమైన ధరలకే వినియోగదారులకు నాణ్యమైన గృహాలను అందించడమే లక్ష్యమని బిల్డర్లు తెలిపారు.
ఈనాడు గ్రూప్స్ ఉన్నటువంటి క్రెడిబిలిటీ, ఆ క్రెడిబిలిటీ కూడా ఈ ప్రాపర్టీ షోకి యాడ్ అవటం వల్ల మీకు మిగతా ప్రాపర్టీ షోస్ కంటే కొంచెం ఇది బెటర్గా ఉంటుంది. వేరే వాళ్ళు పెట్టిన ప్రాపర్టీ షోస్ కంటే నేను అనడానికి కొంచెం నేను జంకుతాను. మళ్ళీ రేపొద్దున అక్కడ ఏదైనా ఎవరైనా కొనుక్కుంటే ఇష్యూ వస్తే మళ్ళీ దాన్ని ఇబ్బందికరంగా ఉంటుందని జనరల్గా ఆలోచన ఉంటుంది అలాగా. బట్ ఈనాడు అనేటప్పటికీ అసలు ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా రావడానికి కారణం క్రెడిబిలిటీ. సో అందరూ కూడా ఈనాడు ప్రాపర్టీ షోలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఆ క్రెడిబిలిటీ మెయింటైన్ చేసుకుంటూ టైంకి అండ్ క్వాలిటీ ప్రొడక్ట్ మీరందరూ కూడా ఎవరైతే కస్టమర్స్ వచ్చారో వారందరికీ డెలివర్ చేయాలని. రెండోది, రాబోయేటటువంటి 7-8 ఇయర్స్ ఒక రకంగా చూసుకుంటే చాలా హెవీ, అంటే సస్టైనబుల్గా హెవీ గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే అమరావతిలో మేము కేవలం గవర్నమెంట్ తరపునే దాదాపుగా 52,000 నుంచి 70,000 కోట్లు మేము వచ్చేటటువంటి 4-5 సంవత్సరాల్లో ప్రభుత్వం తరపున ఇన్వెస్ట్ చేస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో. రెండోది, పర్టికులర్గా ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా రీస్టార్ట్ అవుతున్నాయి.
గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉప్పులూరులో 9.5 ఎకరాల్లో gated community open plotting venture వేశాం. అంటే మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యంగా ఉండేలాగా అన్ని రకాల సౌకర్యాలతోటి underground drainage, water, current అన్ని ఫెసిలిటీస్ తోటి తక్కువ ధరకి అందుబాటులో ఉండేలాగా మేము ఈ వెంచర్ని తీర్చిదిద్దడం జరిగింది. అర్బనైజేషన్ అవడం కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఇంపార్టెంటో రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ నగరాభివృద్ధిలో తోడ్పాటును అందిస్తూ ఉంటాయి. ప్రజలందరూ కూడా దీన్ని ఆదరించి వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
Real estate open plots, housing వాళ్ళు, విల్లాస్ వాళ్ళు, తర్వాత డిజైనర్, ఇంటీరియర్ డిజైనర్లు అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకురావటం ఈనాడు ప్రాపర్టీ షో వాళ్ళకి చాలా thanks చెప్తున్నాం. మా ఈ రాజధానిలో గత 9 సంవత్సరాల నుంచి వెంచర్లు వేస్తున్నారు మా సన్సీర్ ప్రాజెక్ట్ తరఫున. మేము సామాన్య ప్రజలకి అందుబాటు ధరల్లో రాజధానిలో వెంచర్లు ఇస్తున్నాం. అలాగే హౌసింగ్ ప్రాజెక్ట్స్ కూడా మా ఉన్నాయి విజయవాడలో. విజయవాడ బందర్ రోడ్లో 5 వెంచర్లు కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రాజధానిలో పొన్నేకల్లో 40 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇస్తున్నాం.
పీవీఆర్ గ్రూప్ అనేది ఒక ముగ్గురు ఎస్టాబ్లిష్డ్ బిల్డర్స్ యొక్క కొలాబరేషన్లో స్టార్ట్ అయిన కంపెనీ. గత 4 సంవత్సరాలుగా ఎన్నో ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసి అందరికీ అనుకున్న దానికన్నా కొంచెం ముందుగానే వాళ్ళకి ఎర్లీ హ్యాండ్ ఓవర్ ఇచ్చి కస్టమర్ యొక్క సాటిస్ఫాక్షనే మెయిన్ మోటోగా వర్క్ చేశాము. క్వాలిటీ విషయంలో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ తాడేపల్లిలో ఒకటి ఇచ్చాము, అదే కుంచనపల్లి దగ్గర పాతూరు రోడ్లో ఒకటి మెగా ఐకాన్ అని ఇచ్చాము. చాలా పెద్ద community. Present on going project అయితే కనుక మనకి కానూలో నడుస్తుంది, కెనడీ స్కూల్ దగ్గర. ఈ ప్రాజెక్ట్లో అయితే మనం 2, 3, 4 కాన్ఫిగరేషన్స్లో ఇమీడియట్గా రెడీ టు ఆక్యుపై ప్రాజెక్ట్ చేస్తున్నామండి. సో ఇవి అందరికీ అందుబాటు ధరల్లో మనం చేస్తున్నామండి.